శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని హఫీజ్పేట్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని హఫీజ్పేట్ మరియు మియాపూర్ డివిజన్ ఆధ్వర్యంలో పర్యవేక్షించి డాక్టర్లకు మరియు వ్యాక్సినేషన్ సిబ్బందికి జ్యూసులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జ్ఞానేంద్ర ప్రసాద్తో పాటు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బుచ్చిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారందరికీ ఉచితంగా టీకాలు వేయిస్తామని ప్రకటించారు అన్నారు. ఈ సందర్భంగా వారికి మనం ధన్యవాదాలు తెలపాలి అన్నారు. అన్ని రాష్ట్రాల్లో వ్యాక్సినేషన్ ప్రక్రియ జరుగుతోంది కానీ మన రాష్ట్రంలో ఇంకా జరగటం లేదని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని యుద్ధ ప్రాతిపదిక మీదన చేయాలని అన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కరోనా వ్యాక్సిన్ తీసుకోవాలని, తగు జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ రావు, మాణిక్రావు, నారాయణ రెడ్డి, లక్ష్మణ్, శ్రీనివాస్ యాదవ్, విజేందర్, సాంబశివరావు, రఘు, నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.